ఆ బొమ్మిడాయలతో కొట్టారే చిలిపిగా, అదే చేసుంచాను. కానీ మీరు రాలేదే, అందుకే నేనే వచ్చేసా.
ఏ వెళ్దాం ఆ ఫ్లాట్కి.
హాయ్ రా రజనీకాంత్, how are you?
ఓకేరా.
రేపు సాయంకాలం మంచి పార్టీ ఇస్తున్నాను. మన ఫ్రెండ్స్ అంతా చాలా రోజుల తర్వాత కలవబోతున్నాం. నువ్వు తప్పకుండా రావాలి.
ఆట పాట మందు చిందు అన్నీ ఉన్నాయిగా.
ఓకే డన్,
ఓకేరా, బాయ్.
ఉంటా, బాయ్.
సడన్గా ఈ ప్రయాణం ఏంటండి?
వెళ్ళాలి, తప్పదు.
హలో అప్పు.
ఎక్కడున్నావు?
ఏయ్
మా ఆయన ఊరెళ్ళారు,
అవునా?
రెండు రోజుల వరకు రారు.
ఫిఫ్టీన్ మినిట్స్లో నీ ముందుంటా.
వచ్చేటప్పుడు ఏం తీసుకొస్తున్నావు?
నాకు తెలుసుగా నీకేమిష్టమో అవి తీసుకొని వస్తా. ఫైవ్ మినిట్స్లో నీ ముందుంటా.
ఈరోజు ఎలాగైనా మౌర్యాని ఒప్పించి ఇద్దరం ఎక్కడికైనా దూరంగా వెళ్ళి హాయిగా ఉండాలి.
పది రోజులవుతుంది వచ్చి.
ఓకే.
నిన్నొస్తా అన్నారు. మీకోసం ఏం చేశానో తెలుసా? బొమ్మిడాయల పులుసు, చికెన్ ఫ్రై, మటన్ ఫ్రై ఇవన్నీ చేశాను.
అక్కడ మన తోట భూమిని కబ్జా చేస్తున్నారని తెలిసింది. కాపాడుకోవాలి కదా.
మళ్ళీ ఎప్పుడొస్తారు?
అలా వెళ్ళి ఇలా వచ్చేస్తా.
మీరు వచ్చే వరకు ఒంటరిగా ఉండాలా?
ఎలాగో నీకు తోడుగా మౌర్య ఉన్నాడుగా.
ఆయన ఎప్పుడు ఆ పెన్ను పట్టుకునే తిరుగుతుంటాడు. ఆయన పనేదో ఆయనకుంటుంది కదా.
అపూర్వ, అది కాదే. ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు, మన పనిలో మనం ఉండాలి కదా. నేను వెళుతున్నా.
హలో
రమేష్, ఎక్కడున్నావు?
కొబ్బరి బొండాల దగ్గర ఉన్నా సార్.
ఒక నాలుగు కొబ్బరి బొండాలు ఆ ఇంటికి, అదే ఆ ఇంటికి తీసుకొని రా.
ఓహో, ఆ ఇంటికే సార్, తీసుకొస్తాను. నాలుగేం కర్మ సార్, నలభై తీసుకొస్తాను సార్. ఎప్పుడు సార్ మన సినిమా రిలీజు?
ఈసారి మన సినిమా సూపర్ డూపర్ హిట్ అయ్యా.
ఓకే ఓకే సార్, ఉంటా.
నన్ను మోసం చేశావు కదే.
మౌర్య, మా ఆయన ఊరెళ్తూ అదో రకంగా మాట్లాడాడు. నువ్వేం మాట్లాడవేంటి? మౌర్య, మన సినిమా రిలీజ్ కాగానే మనం ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోదాం.